నీకొంట్లో బాలేదంటే నిన్ను చూసుకోవడానికి నేను రావాలా? పోయిన వారం నాకు తలనొప్పి అంటే టాబ్లెట్ వేసుకుని పడుకో అని చెప్పావు కదా, ఇప్పుడు నువ్వు అదే చేయి, సమానత్వం అయిపోద్ది.
అంజు, మీ అమ్మకి హెల్త్ బాగోపోతే అలా మాట్లాడతావేంటి?
హెల్త్దేముంది, ఈరోజు బాగోకపోతే రేపు బాగుంటుంది. కానీ సమానత్వం ఎప్పుడూ ఒకటేలా ఉండాలి, అది మెయిన్.
సరే, నెక్స్ట్ వీక్ మా ఫ్రెండ్ పెళ్ళుంది, నేను వెళ్తున్నా, నువ్వు వస్తావా?
అలా ఎలా కుదురుతుంది? మీరు ఆల్రెడీ ఈ సంవత్సరం మూడుసార్లు ఇంటికి వెళ్ళేసి వచ్చారు, నేను మూడుసార్లు వెళ్ళేసి వచ్చాను. సమానత్వం అయిపోయింది కదా, మళ్ళీ వెళ్తే సమానత్వం పోతుంది కదా.
మరి పెళ్ళి?
మరి సమానత్వం
వద్దులే, దీంతో ఎందుకు వచ్చిన గోల.
ఏవండి, మనం ఇల్లు మారిపోదాం.
ఎందుకే, ఏమైంది?
ఈ ఇంట్లో బట్టలు సమానత్వం పాటించట్లేదు.
ఏం మాట్లాడుతున్నావే?
పోయినసారి ఈ బట్టలు ఆరేసినప్పుడు గంటలో ఆరిపోయి, ఇప్పుడు రెండు గంటలైనా ఆరట్లేదు.
అప్పుడు ఎండ బాగా ఉండుంటది, అందుకే ఆరిపోయాయి.
అందుకే ఎండ సమానత్వం పాటించే ఇంటికి వెళ్ళిపోదాం, లేదంటే అలాంటి ఇల్లు మీరే కట్టించండి. ఏవండి ఏవండి ఏవండి, మీరు అర్జెంటుగా వెళ్ళి పక్కింటి ఆవిడ్ని పిల్లలు ఎప్పుడు కంటున్నారో అడిగేసండి.
ఎందుకే అలా అరుస్తున్నావు? హే, మనవలకి పెళ్లి చేసే ఏజ్లో పిల్లలకి అన్నం ఏంటి?
మరి లేకపోతే నేను బయట ముగ్గులేస్తున్నప్పుడు వాళ్ళ ఆయన వచ్చి నన్ను అదే అడిగారు.
ఏదో అలా వెళ్తున్నప్పుడు క్యాజువల్గా అడిగి ఉంటాడే.
అందుకే మీరు వెళ్ళి అడగండి, లేదంటే సమానత్వం పోతుంది. మీరు అడగకపోతే మీ మీద ఒట్టే.
అడుగుతాలే, అయినా ఇదేం సమానత్వమే, చంపేస్తుంది.
పడ్డది పడ్డది, మా ఆయనకు పడ్డది. ఇదంతా కళ.
హలో, నేను ఏడుకి లేచా, నువ్వు ఏడు పదికి లేచావు. నేను ఇంకో పది నిమిషాలు పడుకుంటా, ఈలోపు కాఫీ పెట్టి తీసుకురా. అలాగే రెస్టారెంట్ అన్నావు కదా, ఒరే విలన్ కొట్ట, సమానత్వం పోతుంది. హీరో కొట్టాడు.
ఏమండి ఏమండి, నా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ హస్బెండ్స్తో బయటికి వెళ్ళి స్టేటస్లు పెట్టుకుంటున్నారు.
ఓహో,
మనం కూడా బయటికి వెళ్దామా?
సరే వెళ్దాంలే,
అయితే నెక్స్ట్ వీకెండ్ తినడానికి వెళ్దామా?
సరే వెళ్దాంలే.
సరే.
అంజు, సగం సగం.
గుర్తుందిలేండి.
విలన్ కొట్టేశాడు, సమానత్వం అయిపోయింది. రెడీ అవు, తీసుకెళ్తా. సమానత్వం ఎవరు పాటించరు.
ఏమండి, నేను రెడీ, వెళ్దామా?
పద.
Valet parking sir.
దిగు, వ్యాలెట్ పార్కింగ్.
సారీ సార్, టూ వీలర్కి valet parking not allowed sir.
అదేంటది, నా ముందొచ్చిన వారు మీకేమవుతారు?
వాళ్ళు మాకేమవ్వరు సార్, వాళ్ళు మా కస్టమర్స్.
మరి నేను
You are also my customer sir.
కదా, వాళ్ళ వెహికల్ పార్కింగ్ చేసి మా వెహికల్ పార్కింగ్ చేయకపోతే సమానత్వం మిస్ అవుద్ది కదా.
సమానత్వం?
హా.
ఆ, మా ఆయనకి ఈక్వాలిటీ అంటే పిచ్చండి, అందుకే ప్రతి దాంట్లో సమానత్వం కోరుకుంటాడు.